తాయారు మందు తాగుతూ ఉంటుంది. ఇంకా జగదాత్రి మీద అలాగే జేడీ మీద కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా తనైతే కోపంతో రగిలిపోతూ, నా పెనిమిటిని ఇరవై ఏండ్ల నుంచి కాపాడుకుంటూ వచ్చాను, ఇంతలా నేను సంపాదించుకున్నాను, ఇంతలా పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాను, నా మొత్తం పతనానికి కారణమయ్యారు వీళ్ళు ఇద్దరు. ఈ జగదాత్రేమో కేసు పెట్టి ఇరికించింది, ఈ జేడీ ఏమో నా పెనిమిటి మరణానికి కారణమైంది, వీళ్ళిద్దరి మీద యుద్ధం ప్రకటిస్తున్నాను, వీళ్ళని మాత్రం అస్సలు విడిచిపెట్టను అని చెప్పేసి తను అలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా మీనన్ అయితే జేడీ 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 అని గట్టిగా అరుస్తూ, అసలు నీ నిన్ను కాల్చుదాం అనుకున్న ప్రతిసారి నా వల్లనే నేను కోల్పోతున్నాను, నీ ధైర్యం గొప్పదో నా భయం గొప్పదో చూపిస్తాను, నేనంటే ఏందో చూపిస్తాను జేడీ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ మందు తాగుతూ సిగరెట్ తాగుతూ యువరాజ్ దగ్గర అంటూ ఉంటాడు. ఇంతలో నేనేంటో చూపిస్తాను జేడీ అని చెప్పి అలాగే పడుకుంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకా జగదాత్రి వాళ్ళ ఇంట్లో అందరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా మినిస్టర్ చనిపోయాడన్న విషయం టీవీలో న్యూస్లో రావడంతో అందరూ ఇంకా టీవీ చూస్తూ ఉంటారు. అసలు మినిస్టర్ చనిపోయారు, ఇప్పుడు జగదాత్రి వాళ్ళ అమ్మ మంచితనానికి అసలు సాక్ష్యమే లేకుండా పోయింది ఏంటో అని చెప్పేసి ఇంకా కౌశికి అనుకుంటూ ఉండగా ఇంతలో ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే అంటూ ఉంటుంది, అయినా మీ అమ్మ చేసింది మామూలు తప్పు కాదు, తను తప్పుల మీద తప్పులు చేసింది, ఇప్పుడు మా సాక్ష్యాలన్నీ ఊడ్చుకొని పోయాయి, ఇంకా మీ అమ్మ నిజాయితీని ఇంకేడా చూపిస్తావు జగదాత్రి, తను ఇంకా డిపార్ట్మెంట్ని మోసం చేసిందని అందరూ నమ్ముతారు అని చెప్పేసి అంటే ఇంకా తను ఏమీ అనలేక నిజం నేను నిజం చెప్తున్నాను అత్తయ్య, అసలు తను అలాంటి తప్పు చేసి ఉండదు అని చెప్పేసి తనైతే అంటుంది. ఇంతలో యువరాజ్ అయితే మీ అమ్మ డిపార్ట్మెంట్ని మోసం చేసింది అది కాదు, తను మంచిదే కాదు అని చెప్పేసి అంటూ ఉండడంతో ఇంకా జగదాత్రికి చాలా కోపం వస్తుంది. యువరాజ్ నువ్వు నా చెల్లెలు భర్తవని ఊకుంటున్నాను, మా అమ్మ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకు, తను ఎంత మంచిదో, తను నిజం దాపెట్టి చనిపోయింది, నిజం ఎప్పటికైనా బయటపడుతుంది అని చెప్పేసి తనైతే అంటూ ఉంటుంది. ఇంకా కేదార్ కూడా అసలు నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు యువరాజ్, అసలు వాళ్ళ అమ్మ గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇంకా కేదార్ కూడా అంటాడు. ఇంతలో ఇంకా యువరాజ్ కోపంతో అక్కడ అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా జ కౌశికి వాళ్ళ నాన్న వచ్చి కౌశికి రేపు two lakh two crores deposit చేయాలమ్మా, బ్యాంక్లో వేయాలి అని చెప్పేస్తే ఇంకా అప్పుడే నిషి అయితే పైనుంచి మెట్ల మీద నుంచి కిందికి వచ్చి నేను చేస్తాను, నేను నేను వెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేస్తాను మామయ్య అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంకా జగదాత్రికి అయితే డౌట్ వస్తుంది, టూ డేస్ నుంచి హెల్తే బాగాలేదన్నావు, సడన్గా బ్యాంకుకి వెళ్తానంటావేంటి అని చెప్పగానే, ఏంటి నేను పని చేయడం నీకు ఇష్టం లేదా, నేను ఇప్పుడే కొంచెం ఫ్రీగా అయ్యాను, నేను వెళ్తే తప్పేంటి అని చెప్పేసి అంటుంది. ఇంతలో ఇంకా వాళ్ళ అత్తయ్య కూడా వెళ్తే వెళ్ళనమ్మాయి నీకేమవుతుంది అని చెప్పేసి అనగానే ఇంకా జగదాత్రి అయితే డౌట్తో నిషిని చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా అప్పుడే ఈ నిషి ఇంట్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది, ఖచ్చితంగా నేను పాతిపెట్టిన ఆ ఆవిడని ఎవరు వీడియో తీశారో నేను తెలుసుకోవాలి, ఖచ్చితంగా నన్ను ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి నేను ఆ పీడ వదిలించుకోవాలని చెప్పేసి నిషి అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా తెల్లవారుతుంది. ఇంకా జగదాత్రి వాళ్ళైతే చెట్లకు నీళ్లు పడుతూ ఉంటారు. ఇంకా కేదార్ అయితే జగదాత్రితో ఆట పట్టిస్తూ ఉంటాడు, వాటర్ చల్లుతూ ఇంకా తననైతే పులిహోర కలుపుతూ ఉంటాడు. నువ్వు అస్సలు గ్యాప్ ఇస్తే అస్సలు వదలవు కదా, నువ్వు ప్రతిసారి నాతో పులిహోర కలపడానికి ప్రయత్నిస్తావు కదా అని చెప్పేసి జగదాత్రి నవ్వుతూ ఉండగానే ఇంకా నిషి అయితే అలా లోపలికి వెళ్తుంది. ఇంట్లోకి ఎవరు ఇంకా వాళ్ళ అత్తయ్యకి అడుగుతుంది, నేను బ్యాంక్లో డిపాజిట్ చేయడానికి వెళ్తాను అని చెప్తే అవునా ఇప్పుడే మామయ్య లోపల పెట్టారు కావాలంటే తీసుకో అని చెప్పేసి తనైతే వెళ్ళిపోతుంది. ఇంకా తను లోపలికి వెళ్ళి చూడగానే రెండు కోట్ల బ్యాగ్ అలాగే యాభై లక్షల బ్యాగ్ కనిపిస్తుంది. రెండు కోట్ల బ్యాగ్ తీసుకుంటే ఎంతకైనా మంచిది అని చెప్పేసి రెండు కోట్ల బ్యాగ్ తీసుకుని అయితే తనైతే స్కూటీ మీద పెట్టుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో జగదాత్రి వాళ్ళైతే చూస్తారు, నిషి ఏంటి అంత పెద్ద బ్యాగ్ తీసుకొని వెళ్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అసలు ఏం జరుగుతుందో ఇంట్లోకి వెళ్ళి తెలుసుకుందామని చెప్పేసి జేడి వాళ్ళైతే ఇంట్లోకి వెళ్తారు. వెళ్ళేసరికి కౌశికి రెండు కోట్ల బ్యాగ్ కనిపించట్లేదు అని చెప్పేసి అంటుంది. అన్నాక మేము అసలే శర్మ గారికి ఇవ్వాలి, రెండు కోట్ల బ్యాగ్ కనిపించట్లేదు అంటే అప్పుడే ఇక యువరాజ్ కూడా వస్తాడు. ఇప్పుడే నిషి బయటికి వెళ్ళింది, మాకు తెలిసే అది బ్యాంక్కి వెళ్ళింది అనుకుంటా, బ్యాగ్ తీసుకొని వెళ్ళింది అని చెప్పేసి జగదాత్రి వాళ్ళైతే అంటారు. అన్నాక అయ్యో తను యాభై లక్షలు ఏమంటే రెండు కోట్ల బ్యాగ్ తీసుకొని వెళ్ళిందేంటి అని చెప్పేసి కౌశికి కంగారు పడుతుంది. ఇంతలో యువరాజ్ తనే కాల్ చేస్తుంది, తన బండి మీద ఉంటే ఎలా లిఫ్ట్ చేస్తుంది, తను చూసుకొని కాల్ చేస్తుందిలే అని చెప్పేసి అంటాడు. అన్నాక ఇంకా కౌశికి కూడా నమ్మి ఏమీ అనలేకపోతుంది. ఇంకా జగదాత్రికి ఏం చేస్తుందా అసలు నిషి ఏం తిక్క పని చేస్తుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా ఇంకా రెండు కోట్ల బ్యాగ్ ఎందుకు తీసుకొని వెళ్ళింది, యాభై లక్షల బ్యాగ్ తీసుకొని వెళ్ళమంటే అని చెప్పేసి ఇంకా జగదాత్రి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా నిషి అసలు నేను ఇంత ఇంత పెద్ద బ్యాగ్ తీసుకొని ఇంత ఇన్ని డబ్బులు తీసుకొని వచ్చానంటే ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా డౌట్ వస్తుంది, అసలు నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, వాళ్ళని ఎలాగైనా ఏదో ఒక మాయ చేసి నమ్మించాలి, అలాగే నేను ఈ నా వీడియో తీసిన ఆమెకి ఈ పైసలు ఇచ్చేసి ఆ వీడియో ఎలాగైనా సరే డిలీట్ చేయించుకోవాలి అని చెప్పేసి నిషి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా అప్పుడే ఇంకా ఎవరో ఒక ఆమెతోటైతే యాక్సిడెంట్ అయినట్టు వీడియో తీయించుకొని ఆ యాభై లక్షలు కాలిపోయినట్టు క్రియేట్ చేసి ఇంకా తను యాక్సిడెంట్ అయినట్టు పడిపోయినట్టు ఫోన్ చేయిస్తుంది. ఇంతలో ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయడంతో కౌశికి లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేశాక ఏంటి నిషికి యాక్సిడెంట్ అయిందా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా అవును అని చెప్పేసి కౌశికి కంగారు పడి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తుంది. చెప్పాక ఇంకా జేడీ వాళ్ళకైతే చాలా డౌట్ వస్తుంది. ఇంకా నిషి దగ్గరికి మేము వెళ్తాము, కౌశికి నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పేసి ఇంకా జగదాత్రి వాళ్ళైతే అలా వెళ్తారు. వెళ్ళి నిషిని చూస్తారు. చూసాక ఆ బ్యాగ్ నిజంగానే కాలిందా అని చెప్పేసి జగదాత్రికి అయితే డౌట్ వస్తుంది. నిషి అవును డబ్బులు కాలిపోయాయని చెప్తే యువరాజ్ నిషి కలిసి ఇద్దరు అయితే అసలు ఏం జరిగింది, రెండు కోట్ల బ్యాగ్ కాల్ చేసావా అంటే అవును అంటుంది. ఇంతలో రెండు కోట్లు ఉన్నాయని నీకెలా తెలుసు, అందులో యాభై లక్షలే ఉన్నాయి అనుకుంటున్నావు కదా అంటే అవును అని చెప్పేసి అంటుంది. నేను ఏదో కంగారులో మాట్లాడుతున్నాను, అయినా మీరు నా యాక్సిడెంట్ చూడడానికి వచ్చారా, నన్ను ఇంటరోగేట్ చేయడానికి వచ్చారా అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. ఇంతలో సరేలే నీకైతే మంచిగానే ఉంది కదా అని చెప్తే అవును మేము వెళ్తాము మీ స్కూటీ మీద రండి అని చెప్పేసి నిషి యువరాజ్ ఇద్దరు అయితే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఇంకా జగదాత్రికి అయితే డౌట్ వస్తూ ఉంటుంది, అసలు ఇక్కడ ఎలా కాలిపోయాయి, తనకి ఎలా ఇక్కడ ఎలా యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా బ్యాగ్ జిప్పు అవన్నీ చూస్తూ ఉంటుంది. అసలు జిప్ ఎందుకు తెరిచి ఉంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది.
ఇంతలో అసలు నిజమేంటో నిషిని అడిగి కనుక్కుందాం అని చెప్పేసి జగదాత్రి కేడి ఇద్దరు అనుకుంటారు. అనుకొని ఇంకా స్కూటీ మీద అయితే ఇంటికి వెళ్తారు. ఇంతలో నిషి అయితే డ్రామా ప్లే చేస్తూ ఉంటుంది. తనకి ఫుల్గా యాక్సిడెంట్ అయినట్టు క్రియేట్ చేసి నాకు ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, ఇప్పుడు బాగానే ఉంది అని చెప్తే, ఇంకా అయినా నాకు ఇంకో షాకింగ్గా ఉంది, అసలు నువ్వు ఎలా యాక్సిడెంట్ చేసుకున్నావు అని చెప్పేసి కౌశికి అంటూ ఉంటుంది. ఇంతలో యువరాజ్ అసలు డబ్బులు పోతే పోనీ, అసలు నిషి వచ్చింది నాకు అదే చాలు అని చెప్పేసి యువరాజ్ అయితే అంటాడు. ఇంతలో ఇంకా జగదాత్రి అయితే నిషిని డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇంకా నిషి వెళ్ళి రెస్ట్ తీసుకో అమ్మా అని చెప్పేసి ఇంకా వాళ్ళ అత్తయ్య చెప్పడంతో నిషి అలా పైకి వెళ్తూ ఉండగా జగదాత్రి ఆగు నిషి, నేను నీతో మాట్లాడాలి అని చెప్పేసరికి ఇంకా నిషి కంగారు పడిపోతూ జగదాత్రిని చూస్తూ ఉంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి రేపు ఏం జరగబోతుంది, జగదాత్రికి నిషికి ఏం జరగబోతుంది, నిజం తెలియనుందా అనేది తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.